యూట్యూబ్ ఫేమ్ Shanmukh Jaswanth గంజాయి తాగుతూ అడ్డంగా బుక్ అయ్యాడు. పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ అరెస్టు వ్యవహారంలో సినిమా రేంజ్ ట్విస్టులు కనిపించాయి. అన్న సంపత్ వినయ్ మీద కేసు ఫైల్ అయిందని ఫ్లాట్కు వెళ్లిన పోలీసులకు షణ్ముఖ్ గంజాయి తాగుతూ అడ్డంగా దొరికిపోయాడు. ఓవరాల్ ఎపిసోడ్ చూసి సినిమా రేంజ్ ట్విస్ట్ భయ్యా అనుకుంటున్నారు నెటిజన్లు. షణ్ముఖ్ అన్న సంపత్ వినయ్ మీద మౌనిక అనే యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనకు యూట్యూబ్లో ఛాన్స్ ఇస్తానని నమ్మించి సంపత్ తనను శారీరకంగా వాడుకున్నాడంటూ కంప్లైంట్లు తెలిపింది మౌనిక. ఓ రిసార్ట్లో రూమ్ బుక్ చేసి తనపై లైంగిక దాడి కూడా చేశాడని చెప్పింది. అంతా అయ్యాక పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేస్తే రింగ్ తొడిగి పెళ్లి పెళ్లి అయిపోయిందని బిల్డప్ ఇచ్చాడంటూ మౌనిక ఆ ఫిర్యాదులో తెలిపింది. అయితే ఇప్పుడు మరో అమ్మాయితో సంపత్ వేరే పెళ్లికి సిద్ధమయ్యాడని తెలుసుకున్న మౌనిక మోసపోయానని గ్రహించి పోలీసులను ఆశ్రయించింది. కేసులోనే సంపత్ను అదుపులోకి తీసుకునేందుకు వాళ్ళ ఇంటికి వెళ్లారు పోలీసులు. అయితే పోలీసులు వెళ్లేసరికి తమ్ముడు షణ్ముఖ్తో కలిసి సంపత్ గంజాయి కొడుతూ కనిపించాడు. దీంతో 2 కేసులు బుక్ చేసి వాళ్ళను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నిజానికి ఇది గంజాయి కేసు అనుకున్నారంతా. అయితే ఆ తర్వాత మౌనిక కంప్లైంట్ వ్యవహారం బయటకు రావడం, దానికోసం పోలీసులు షణ్ముఖ్ ఫ్లాట్కు వెళ్లారని తెలియడంతో అన్నదమ్ములను ఓ ఆట ఆడుకున్నారు నెటిజన్లు. తమ్ముడు ఏక్ నంబరి, అన్న 10 నంబరి, అమ్మాయిని బెదిరించిన అన్న, గంజాయి తాగుతూ తమ్ముడు, సరిపోయారు ఇద్దరికిద్దరు అంటూ ఫైర్ అవుతున్నారు. మౌనిక, షణ్ముఖ్, సంపత్ ముగ్గురు కూడా చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్ అని తెలుస్తోంది.